పుస్తకం చదవడానికి మూడక్షరాలే అయినా ఎంతో మంది కలలకు ఆధారం. సామాన్యుని ఆయుధం పుస్తకం, ఓ మంచి నేస్తం. ఒంటరితనంలో తోడు పుస్తకం. ఒక పుస్తకాన్ని చదవడం వలన ఎన్నో గొప్ప విషయాలను తెలుసుకోవచ్చును. అందుకే చినిగిన చొక్కానైనా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కోమన్నాడు గురజాడ అప్పారావు. మంచి పుస్తకం వేలాది మంది స్నేహితులతో సమానం అన్నారు మరో మహానుభావుడు. ఇలా ఒక్కొక్కరు పుస్తక విశిష్టతను తెలియజేశారు. పుస్తకాలు చదవడం వలన జ్ఞానాన్ని సంపాదించడమే కాకుండా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మహానుభావుల విజయగాథలు, ఆత్మకథలు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడతాయి. పుస్తక పఠనంతో విజ్ఞానాన్ని సంపాదించి ఎందరో ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు. అందమైన అక్షరాలు, పదాల పలకరింపుతో పాఠకుణ్ణి తనలో లీనం చేసుకుంటుంది పుస్తకం. ఇక విజ్ఞానాన్ని అందించే భాండాగారం పుస్తకం. ఉదయాన్నే చాయ్ తాగినప్పుడు మొదటి చప్పరింపు ఎంత హాయిని ఇస్తుందో పుస్తకం అంతే హాయినిస్తుంది అంటారు కొందరు. అందువలన అందరూ కనీసం రోజుకు ఒక్క పుస్తకమైనా చదవాలని చెబుతుంటారు పెద్దలు. ఆనాడు పుస్తకాలున్నా డబ్బులు లేవు. ప్రస్తుతం పుస్తకాలు చదవడానికి ఎవరూ ఆసక్తి చూపడం లేదు. గతానికి ప్రస్తుతానికి చాలా తేడా ఉంది. గతంలో చాలా పుస్తకాలు గ్రంథాలయాల్లో ఉండేవి. కానీ చదువుకోవాలని ఆశ ఉన్నవారికి డబ్బులు ఉండేవి కాదు. ఉదాహరణకు అంబేద్కర్కు పుస్తకాలంటే చాలా ఇష్టం. కానీ కొనుక్కోవడానికి అతని దగ్గర డబ్బులు ఉండేది కాదు. అందువలన ఆయన ఒకరోజు లైబ్రరీలో ఉండి ఒక పుస్తకం చదువుకొని దాన్ని తిరిగి ఇచ్చి మరొక పుస్తకం తెచ్చుకునేవారు. ఈనాడు పుస్తకాలున్న సమయం లేదు. ఈ తరం అంటే మన తరం చెప్పడానికి ఏముంది? సగం జీవితం పుస్తకమైతే ఇంకో సగం జీవితం ఇంటర్నెట్లోనే గడపడానికి సమయం కుదరడం లేదు.